నమస్తే, SR7TV news కి స్వాగతం. గ్రామపంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 66% కైవసం చేసుకుంది. అది తట్టుకోలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ నాయకులు తమ భుజాలను తామే తరుముకుంటూ శబాష్ అనుకుంటున్నారు అని, తమ పార్టీ ఆ విధంగా సంతృప్తి పడితే మాకు అభ్యంతరం ఏం లేదు. అదే విధంగా మీ కార్యకర్తలను, మీ నాయకులను ఇలా ప్రోత్సహించుకుంటే మాకు అభ్యంతరం లేదు. మీ పార్టీ పథకాలే కనుక మీరు ఆ విధంగా మాట్లాడుకుంటే మాకు అభ్యంతరం ఏమీ లేదు అన్నారు. కేసీఆర్ కుటుంబం తినే సన్న బియ్యం పేద ప్రజలకు అందిస్తున్నాము. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తున్నాము. కేసీఆర్ కంటి వెలుగు అద్దాలను తొలగించి చూస్తే అన్ని కనిపిస్తాయి అని, అది అతి త్వరలోనే మా ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor Satyamma Saravananda, TPCC Wanaparthy assembly social media coordinator Dwarapogu Venkatesh, market committee director Suri, OBC పట్టణ అధ్యక్షులు బొంబాయి మణికొండ, మాజీ కౌన్సిలర్ గంధం కృష్ణబాబు, ఈరపోగు శ్రీనివాసులు, ఆర్పి కిరణ్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 news channel, Wanaparthy జిల్లా రూరల్ రిపోర్టర్ చాంద్ పాషా.
ఆశపడ్డ వ్యక్తులే కానీ అభివృద్ధికి మీరు చేసింది ఏం లేదు. మేము అది చేసినాము, ఇది చేసినాము అంటున్నావు. రాజీవ్ చౌరస్తాలో నువ్వు డబ్బాల కోసం రూపాయలు వసూలు చేసింది నిజం కాదా? నువ్వు ఒక ఫంక్షన్ హాల్ పర్మిషన్ కోసం 24 లక్షల రూపాయలు నీవు వసూలు చేసింది నిజం కాదా? నీవు చేసిన అభివృద్ధి వెనక నీవు ఇవి చేసినావు కానీ నీవు చేసిన అభివృద్ధి ఏముంది? నీవు చైర్మన్గా ఉన్నప్పుడు ఒక సీసీ రోడ్డు కన్నా నువ్వేమన్నా చేసినావా? ఒక వార్డులో ఒక సీసీ రోడ్డు మొదలు పెట్టినావా? ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్ళు అయినా ఏ వార్డుకు పోయినా సీసీ రోడ్డు ఉంది. ఒక మట్టి రోడ్డు చూపి, ఫస్ట్ నీ వార్డులో చూపి, నీ ఇంటి ముందర సీసీ రోడ్డు. మాట్లాడితే అభివృద్ధి గురించి మాట్లాడాలి, నాయకుడు లక్షణాలు అట్లా ఉండాలి. కానీ ఇట్లా మందిని కాంట్రాక్ట్లతో దోసుక తిని ఈ లక్షణాలతో మళ్ళీ మా ఎమ్మెల్యే గారిపై ఇక్కడ నుంచి నీవేమన్నా కానీ మాట్లాడితే ఖబర్దార్, ఇది బాగా గుర్తుపెట్టుకో నువ్వు. ఇకపై అభివృద్ధి చేసే మా ఎమ్మెల్యే గారికి కానీ మా కార్యకర్తలకు ఏమైనా సూచనలు ఉంటే ప్రతిపక్షంగా నువ్వు ఈ కానీ మాపై దుమ్మెత్తి పోసే మాటలు మాట్లాడితే ఊరుకునేదే లేదు నీకు.
చేసిండ్రు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి మేము 6 గ్యారెంటీలు నెరవేరుస్తాం, ఇంకా 2 ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి చేసి చూపిస్తాం. వనపర్తి నియోజకవర్గంలో మీరు మంత్రిగా ఉన్నంతకన్నా డబల్ చేసి చూపిస్తాం 5 సంవత్సరాల్లో. మీరు 10 సంవత్సరాలు చేయలేదు. మీరు పెట్టిన పథకాలు ప్రతి మీ నాయకులకు, మీ కార్యకర్తలకి పంచుకున్నారు తప్ప ప్రజలకు పంచలే. ఎప్పుడు ప్రజలకు ఇవ్వలే. మేము ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 సంవత్సరాల్లో ప్రతి ఒక్కటి పేద ప్రజలకు అందిస్తున్నాం. ప్రతి ఒక్కటి.
ఉచిత బస్సు సౌకర్యం కానీ, 10 లక్షల ఆరోగ్య బీమా కానీ, సన్న బియ్యం కానీ, 500లకే గ్యాస్ సిలిండర్ కానీ, 500 బోనస్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఒక్కసారి కూడా నీవు 10 సంవత్సరాల అధికారం ఉండి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే మీరు. ఒక్కసారి గుర్తు చేసుకో, ఒక్కరికైనా వచ్చిన రేషన్ కార్డు? మేము వచ్చిన తర్వాత ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తున్నాం. ఒక్కసారి గుర్తు చేసుకో నువ్వు. మీరు పని చేయకుండా మా మీద దుమ్మెత్తిపోస్తున్నారు మీరు. ఏనాడు మీరు పని చేసిండ్రు మీరు చెప్పు? కార్లకి వెళ్ళి కింది దిగుదా కొట్టుకుంటే మీరు మున్సిపల్ కౌన్సిలర్, మీరు చైర్మన్ అయితే మంత్రి కన్నా ఎక్కువ రుణం చేసిండ్రు. ఒక్కసారి గుర్తు చేసుకో. మీ అహంకారాన్ని ప్రజలు తీర్పిచ్చిండ్రు, గట్టి తీర్పిచ్చిండ్రు. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా నేను, మీరు తప్పుడు ప్రచారాలు చేసి ఎమ్మెల్యే మేఘారెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం చేస్తే బాగుండదు. ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా.
అంటే ఎక్కడ 40 ఫీట్లు అన్నారు, యాక్చువల్గా మున్సిపల్ తీర్మానం 50 ఫీట్లు చేసిండు, దాన్ని ఎలా తీసుకొచ్చేసి 40 ఫీట్లు పెట్టింది. 40 ఫీట్లు పెట్టినది నువ్వు గోగులపేట నుంచి కానీ రాయచౌక్ వరకు కానీ చిట్టాలకెళ్ళి కానీ 40 ఫీట్లు ఎక్కడన్నా ఉందా? ఎవరెవరితో డబ్బులు తీసుకొని 40 ఫీట్లు 33 ఫీట్లు చేసి పెట్టినావు. అదొకటి. రోడ్డు కటింగ్లో ఎవరితో ఇల్లు పోతే వాళ్ళకి నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినావు, కానీ దానివల్ల నుక్సాన్ ఆ ఇంటి ఓనర్ అయ్యింది. ఎందుకంటే మిగతా ప్లేస్లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లికేషన్ పెట్టుకున్నారు వాళ్ళు. ఆ ఇందిరమ్మ ఇల్లు మేము ఇయ్యనికి పోతే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ వచ్చిందని ఇచ్చిండ్రు. నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినందుకు కొరకు నష్టపరిహారం కిందకి ఇచ్చినావు, కానీ గవర్నమెంట్లో రీతిపూర్వకం ఏముందంటే నీకు దాని ఫ్రీగా నీకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్టుంది. అంటే దీనికి నుక్సాన్ అవుతుంది, ఇంటి ఓనర్ నుక్సాన్ అవుతున్నాడు కదా. అదే వాళ్ళకు నష్టపరిహారం లేకుండా డబుల్ బెడ్రూమ్ ఇచ్చి వాళ్ళ నోట్ల మట్టు కొట్టిరు మీరు. ఆ తర్వాత డబుల్ బెడ్రూమ్లో ఇప్పటికీ చాలా మంది పేర్ల మీద ఉన్నాయి. అవి ఎవరో ఉన్న లిస్టుతో ఉంది కదా, సగం అక్రమాలు చేసి మీ వాళ్ళకు మీ చుట్టాలకే ఇచ్చుకున్నారు. ఈ విధంగా చూస్తే మీ అవినీతి ఒక పుట్టగొడుగులాగా ఎంతో ఉంది. అవల్ల గతంలో కూడా మా లీడర్లు మస్తు సార్లు చెప్పారు ప్రెస్ మీట్ పూర్వకంగా, అయ్యా మా పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది కదా, 2 ఏళ్ల మధ్యలో మా అవినీతి ఏమైనా ఉంటే మేము బయట మీరు పెట్టండి, మీ అవినీతి మేము బయట పెడతాం, మీరు మేము కలిసి నడి రాయి చౌక్లో కూర్చుందాం, కూర్చొని అవినీతి గురించి చర్చించుకుందాం. ఊరికే దానికి వచ్చి డోలు కొట్టినట్టు తప్పట్లు కొట్టినట్టు కొట్టుకుంటా మీకు ఇష్టం వచ్చినప్పుడు అడ్డగోలుగా మాట్లాడితే పద్ధతి కాదు అది. నువ్వు వాళ్ళ అవినీతి మేము చేసినాం అనుకో, మమ్మల్ని చెప్పుదెబ్బ కొట్టిండ్రు అనుకో, మాకు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయకపోతే మాకు ఓట్లు వేయలేదు అనుకో, మీకు వేసిండ్రు, మీకు డమ్మల ముఖం మోచారు మీరు చెప్పుకుంటుండ్రు. గతంలో మొన్న సర్పంచ్ ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు కాంగ్రెస్ వాళ్ళు కూడా మీ దాని మీ వాళ్ళు మా పార్టీ అని చెప్పి మీ పేరు రాసుకొని వాట్సాప్లో స్టేటస్లో హంగామా చేసుకుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ వాళ్ళది? ఇప్పుడు కాంగ్రెస్ రెబల్స్ ఇద్దరు ఉంటారు, మా ఇప్పుడు ఇద్దరిలో ఒకరు గెలిచిన అనుకో, మేకన్నా కాకుండా అటు వ్యక్తి గెలిచిన వ్యక్తిని కాంగ్రెస్ అని కాంగ్రెస్ వచ్చి టీఆర్ఎస్ అని రాసుకుంటారు. ఇట్లా అవినీతి చేసుకుంటాం మీరు ప్రతి ఒక్క దాంట్లో మీ రోడ్ కటింగ్లు అవినీతి, చెరువు కట్టలు అవినీతి, సీసీ రోడ్లు అవినీతి, ఇదేం చూసినా అవినీతి ఉంది మీది. పైపెచ్చు కాంగ్రెస్ పార్టీ అవమానపరిచినట్టు మాట్లాడతారు. ఫస్ట్ నేర్చుకోండి మాట్లాడడానికి కొంచెం. గతంలో మీరు చైర్మన్గా చేసిండ్రు, కొందరు ముందు వైస్ చైర్మన్గా చేసిండ్రు.
మీ మీ పోస్టులో ఎంపీపీ, జడ్పీ చైర్మన్ వల్ల ఉండేటోళ్ళు. కాకపోతే ఫస్ట్ మాట్లాడడానికి నేర్చుకోండి. అవినీతి ఏమంటే చూపించండి మీరు. ఆ మేఘం వచ్చిన తర్వాత ఫలానా అవినీతి జరిగిందని చెప్పి నిరూపించండి. అలాంటివి ఏం లేవు. ఊరికే అనవసరంగా డోలు కొట్టినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి ఏది చూసినా కొంచెం రాజకీయంగా మాట్లాడడానికే నేర్చుకోండి.
పార్టీలో చేరడానికి డబ్బులు డిమాండ్ చేసింది నిజం కాదా? అదే కాకుండా జనాలను, కాంగ్రెస్ నాయకులకు జనాలను తరలించిన డబ్బు అడిగి ఇంత ఖర్చు అవుతుందని డబ్బు తీసుకునేది ఆయన కాదా? మా నాయకులతో, మా కాంగ్రెస్ సీనియర్ నాయకులతో అంటకాకుంటూ మా పార్టీనే వెన్నుపోటు పొడిచింది, ఇది నిజం కాదా? మీరు నీతులు చెప్తారు. ఇవాళ మా నాయకుడు నికార్సైన నాయకుడు, నిజాయితీ అయిన నాయకుడు. మీ చరిత్ర చూసుకోండి, మా చరిత్ర చూసుకోండి. మీరు ఎన్ని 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 చేసిర్రు, ఎన్ని కబ్జాలు చేసిర్రు, మీరు ఎంత చేసిర్రు, మేము ఏమేమి చేసిర్రు, మీ బతుకు కళ్ళ ముందర ఈ వనపర్తి ప్రజల ముందే ఉంది, వనపర్తి నియోజకవర్గ ప్రజల ముందు ఉంది. మా నాయకుడికి ఏం మచ్చలు ఉన్నాయో చూపించండి మీకు చేతనైతే. మాకు కిటుకులు చెప్పండి, మెలకువలు చెప్పండి అంటాడు. మా నాయకుడి కంటే గొప్పగా నాయకుడు చదివిన నాయకుడి చేతికి ఉండరు కదా. మీరు ఆ కిటుకులు ఏందో ఆయన అడిగితే ఆయన చెప్తాడు కదా. ఏ కిటుకులు కావాలా? సడన్ గా ఎమ్మెల్యే కావాలంటే కిటుకులు అంటే మరి ఇంత దద్దమ్మ కింద ఉండి మా నాయకుని విమర్శించే అర్హత మీకు ఎక్కడుందండి? ఎట్లా నాయకుడు కావాలో తెలియకుండా కూడా మీరు నాయకత్వాలు చేస్తున్నారా? ఇక నాయకత్వమే నేర్పలేని స్థితిలో ఉన్న మీరు మా నాయకుడి గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మాట్లాడే ముందు హుందాతనంగా ఉండాలి. ప్రతి విమర్శలు ఉండొచ్చు, ఎట్లా ఉండాలి? సద్విమర్శలు ఉండాలి. మీకు చేతనైతే, మీరు చేయగలిగితే, మీరు చేయగలిగింది ఏమన్నా ఉంటే భవిష్యత్తులో కలలు కనండి, దుప్పట్లు కప్పుకొని కలలు కనండి, మేము మళ్ళీ ప్రభుత్వాన్ని నెలకొల్పుతామని కలలు కనండి తప్ప ఇప్పుడు ప్రత్యక్షంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఈ అభివృద్ధిని మీరు అడ్డుకోవాలని చూస్తే మాత్రం ఏ కాంగ్రెస్ కార్యకర్త తట్టుకోడు, ఒప్పు.